హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మన భగవద్గీత అధ్యాయం 5 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద ప్రణామంత్రాలతో మొదలు పెడదాం. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అధ్యాయం 5 శ్లోకం 5. యస్సాంఖ్యే ప్రాప్యతే స్థానం తద్యోగేరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. కృష్ణ భగవాన్ అర్జున చెప్తున్నారు ఈ శ్లోకంలో, అర్జున, విశ్లేషణాత్మకమైన అధ్యయనం ద్వారా చేరే స్థానము భక్తి యోగము ద్వారా కూడా పొందబడుతుందని ఎరిగి, అందుకే ఆ అధ్యయనాన్ని భక్తియుత సేవను ఒకే స్థాయిలో ఉన్నవిగా చూసేవాడే ఉన్నట్టుగా చూడగలుగుతాడు అర్జున. కాబట్టి ఒక పండితులు అనేవాళ్ళు ఎలా ఉండాలి మన కృష్ణ మన అర్జునుడు చెప్తున్నాడు ఇక్కడ చూడండి. అంటే సాంఖ్య ప్రాప్యతే స్థానం, మనం అనుకున్నట్టుగా ఈ వేద జ్ఞానం యొక్క సారాంశమే మన నిజమైన తండ్రిని తెలుసుకోవడం, ఇంకేమీ లేదు ఇక్కడ. మనం జ్ఞానంతోనే జీవితంలో బతకలేం. మనకు ప్రేమ కావాలి, మనతో మాట్లాడే వాళ్ళు కావాలి, మనతో మన బాధలు పంచుకునే వాళ్ళు కావాలి, ఆనందాన్ని పంచుకునే వాళ్ళు కావాలి, సుఖాన్ని పంచుకునే వాళ్ళు కావాలి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనిషి జీవిస్తున్నాడు ఈ లోకంలో. మనిషి రాయిలా కాదు, మనిషి చెట్టులా కాదు. మనిషికి ఫీలింగ్స్, ఎమోషన్ ఇవన్నీ ఉన్నాయి, భావాలు ఇవన్నీ ఉన్నాయి వాడికి. కాబట్టి అదే మనం గ్రహించాల్సిన విషయం ఇది. మనలో ఎన్ని భావాలు, ఎన్ని ప్రేమ, ఎన్ని గుణాలు ఉంటే భగవంతులు ఉండవా? భగవంతుల్లో ఉన్నాయి కాబట్టే మనలో కూడా ఉన్నాయి ఇవి. మనం ఆయనలో అంశాలు, ఆయనలో భాగాలు కాబట్టే మనలో ఇవన్నీ ఉన్నవన్నీ ఆయనలో ఉన్నాయి. మనం ఏమనుకుంటాం, మనకు రూపం ఉంది, మనకు జ్ఞానం ఉంది, కానీ భగవంతుడు రూపం లేదు. భగవంతుడు జ్ఞానం ఎలాగది? రూపం లేకుండా ఏమైనా చేయగలుగుతామా? కాబట్టి భగవంతుడు ఆకాశం కాదు, భగవంతుడు త్రిభంగ రూప, మూడు రకాల బెండ ఉంటాడు కృష్ణ రూపం చూస్తే మీరు, పాదాల కింద, నడుము కింద, తల కింద, ఇట్లా మూడు రకాల బెండ, త్రిభంగ అంటారు కృష్ణుని.
అటువంటి అద్భుతమైన సచ్చిదానంద రూపాన్ని కలిగి ఉన్న కృష్ణుడు, సో ఆయనలో కూడా ఇవన్నీ ఉన్నాయి. అందుకని రసిక శేఖర అంటారు కృష్ణుణ్ణి. మనలో ఉన్న గుణాలన్నీ భగవంతులు ఉన్నాయి కాబట్టి మనం ఆయన అంశాలు అన్నాం, అంతే కదా. ఇప్పుడు మీరు కూర తీసుకున్నప్పుడు కూరలో ఒక ముక్క ఏదైనా మీరు రెండు కూరగాయలు తిన్నప్పుడు ఆ రెండు కూరగాయలు ఎలా రుచి ఎలా ఉందో కూరలో ఉన్న అదే కూరగాయలు ఎక్కడ తిన్నా అక్కడే అదేగా ఉంటుంది కదా. ఇప్పుడు బంగారంలో ఒక గ్రామ్ బంగారం తీసుకుంటే దాని యొక్క గుణం ఎలా అయితే ఉంటుందో మన కేజీ బంగారం తీసుకున్న అలాగే ఉంటుంది. సముద్రంలో ఒక రెండు చెంచాలు నీళ్లు తీసుకొని తాగితే ఎలా రుచి మీకు తెలుస్తుంది, సముద్రం అంతా అదే రుచి ఉంటుంది. సముద్రంలో ఒక చోట తీయగా ఒక చోట ఉప్పగా ఉండదు, ఆ సముద్రం అంతా ఒకే గుణం కలిగి ఉంటుంది. కాబట్టి మనలో మనం ఒక చిన్న అన్నం ఉతికే అన్నం మనం వండేటప్పుడు రెండు మెతుకులు చూస్తాం, అన్నం ఉడికిందా లేదా అని. అన్నం అంతా పట్టుకొని చూడాల్సిన అవసరం లేదు, రెండు మెతుకులు చెప్తుంది అన్నం అంతా ఎలా ఉంది గుణం అంతా అని. కాబట్టి మనలో ఉన్న గుణాలు భగవంతులో ఉన్నాయి కాబట్టి మనలో కూడా చూడగలుగుతున్నాం మనం. కాబట్టి ఆయన గుణాలు అనంతమైనవి, మనం దానిలో ఒక చిన్న నీటి బిందువు లాంటి వాళ్ళం మనం. కాబట్టి మన పరిస్థితి ఎప్పుడు మనం మర్చిపోకూడదు. మన భగవంతుడి సమానం అవ్వలేం, భగవంతుడికి సమానం అవ్వలేం. ఎప్పుడు మన దాసుడిలాగే బతకగలుగుతాం. దాసుడు అంటే అయ్యో సర్వెంటా, ఇదేంటండి ఇంత భగవద్గీత ఇంత వేదాంత సర్వెంట్ అవడానికా అంటే తమాషానా? ఇప్పుడు ప్రధానమంత్రి ఏమంటాడు, నేను దేశ ప్రజలకు సేవకుండే అంటాడు ఆయన. అప్పుడు ఆయన స్థానం చిన్నదైపోయినట్ట? లేదా పెద్ద పెద్ద రాజుల కుటుంబంలో సేవలు చేసేవాళ్ళు వాళ్ళు ఎలా ఉంటే భోగాలు, వాళ్ళు రాజులాగా అనుభవిస్తూ ఉంటారు, వాళ్ళు తినే ఆహారం తింటుంటారు, వాళ్ళు పడుకుంటూ ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న ఇక్కడ పుట్టిన రాజులు, చిన్న చిన్న పబ్లిక్ సర్వెంట్లు, కలెక్టర్లు, వాళ్ళకే ఇంత హోదాలు, వాళ్ళు సేవకులు అంతా. పబ్లిక్ సర్వెంట్, కలెక్టర్ అంటే ఎవరు? పబ్లిక్ సర్వెంట్, ఆయన ప్రజల సేవకుడు, పబ్లిక్ సర్వెంట్ అంటేనే. కాబట్టి పబ్లిక్ సర్వీస్, ఆ ఎగ్జామ్ రాసే పేరు యూపీఎస్సీ అని పబ్లిక్ సర్వీస్ ఎగ్జామినేషన్. అది పబ్లిక్ ప్రజలకు సేవ చేయడం వాళ్ళందరూ ఉండేది ఇక్కడ, అనుభవించడం కాదు, ప్రజల సేవ కోసం రావాలి వీళ్ళందరూ కూడా. కాబట్టి అందరూ సేవకులే. కాబట్టి ఒక సామాన్య ప్రజలు సేవ చేసే వాళ్ళే అటువంటి స్థితిలో ఉంటే ఇంకా భగవంతుడి సేవ చేసేవారు ఎలా ఉండాలి? కాబట్టి మీరు సేవా గుణాన్ని తక్కువగా అంచనా వేయొద్దండి. భగవంతుడి సేవకుడు అంటే దేవతలు కూడా ప్రీతైన వాళ్ళు. వాళ్ళు భగవంతుడు కృష్ణుని పూజించే వాళ్ళంటే దేవతలకు ప్రీతైన వాళ్ళు. నారదుడు చెప్తాడు, ఓ ధర్మరాజా, నీకేమిటయ్యా ఆ సాక్షాత్ శ్రీహరి, ఆ శ్రీనారాయణుడు, ఆ కృష్ణ భగవానుడు మీ ఇంట్లో ఉంటే 33 కోట్ల మంది దేవతలు ఎప్పుడు నిత్యం మీ ఇంటికే వస్తున్నారయ్యా, మీకు కనపడట్లేదంటే వాళ్ళు 33 కోట్ల మంది దేవతలు మీ ఇంటికే వస్తున్నారు, కృష్ణ దర్శనం కోసం వస్తున్నారయ్యా, భగవంతుడే మీ ఇంట్లో బందీ చేశారు మీరు. కాబట్టి విశ్వమంతా ఉన్న దేవతలు ఋషులు అంతా కూడా మీ ఇంటికి వచ్చి వెళ్తున్నారు, కాబట్టి నీకేం తక్కువయ్యా అంటారు. చూడండి, కాబట్టి భగవంతుడు మనతో ఉంటే మనకి ఏది తక్కువ చెప్పండి, ఏది లోటు ఉండదు. భగవంతుడు లేకుండా అన్నీ ఉన్నా లోటే. ఎలాగ ఒక కూరలో ఉప్పు లేకపోతే ఎన్ని చేసినా, మసాలాలు వేసినా, అది చేసినా రుచించదు.
తృప్తిగా ఉండదు. కాబట్టి మనం ఎన్ని ఉన్నా మనతో భగవంతుడు ఉంటే తృప్తి జీవితానికి. ఆయన ఉండి మీదనే ఏమి లేకపోయినా పర్లేదు, బతికేస్తాం. ఆయన లేకుండా ఇవన్నీ ఉన్నా కూడా మనిషికి వెళితే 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 ఆ వెళితేనే చనిపోతాడు వాడు. అది చెప్తున్నా, అదే కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ చూడండి. పండితులు అనేవాడు భగవంతుడి యొక్క లీలలని, ఈ వేద జ్ఞానం యొక్క సారాంశమి మొదలు ఏమిటి కనుక్కోవాల. ఒక చెట్టు ఉన్నప్పుడు చెట్టుకి మనం నీరు ఎక్కడ పోస్తాం? మొదలుగా పోస్తాం. మనం ఎప్పుడో చాలాసార్లు చెప్పాను ఉదాహరణ మీకు. ఎందుకంటే మొదలు పడితే ఆ మొదల్లో నుంచి మంచిగా ఆ నీరు మనం వేసిన రసాయనాలన్నీ కూడా ప్రతి ఆకుకి ప్రతి కొమ్మలకి వెళుతుంది. ఇది ప్రకృతి విధానం. ఇది అది కాక నేను ఎందుకు అలా పోయాలండి? మొదట నేను పోయినండి, నేను ఆకులకు పోస్తా, ఆకులు ఎండిపోతాను ఆకులకు పోస్తా, కొమ్మలు ఎండిపోతాను కొమ్మలకు పోస్తా. అరే పిచ్చివాడా, కొమ్మలు ఎండిపోతున్నాయి ఆకులు ఎండిపోతున్నాయి, మొదటికి అక్కడ నీరు లేదనేరా బాబు. అది నువ్వు ముందు అది గ్రహించాలి. కాబట్టి సృష్టికి మూలం కనుక్కోవాలి మనం. మన కుటుంబాలకు మూలాలు కనుక్కుంటున్నాం. మన తాతలు ఎవరు, ముత్తాతలు ఎవరు, మా కులం ఏమిటి, మా కులానికి ఎట్లా వచ్చింది మా కులం అంతా కూడా, మా కుల పెద్దలు ఎవరు, లేదంటే ఇవన్నీ కూడా అంతా బాగానే ఉంది. కానీ మానవ జీవితానికి పక్క ఇవన్నీ అంత బాగానే ఉంది. ఆత్మస్వరూపులైన మనం ఆత్మకు మూలం ఎవరు? ఆత్మకి మూలం ఎవరు? ఆత్మకు మూలం అయిన ఆ శక్తి ఏమిటి? అదే నారాయణ శక్తి. నారాయణ అంటేనే, నర అంటేనే జీవుడు, నారా అంటే అనంతకోటి జీవులు నారా అంటాం. ఆయన అనంతకోటి జీవులకి మూలమే, ఆయన పేరే నారాయణ. అది నారాయణ అంటే అర్థం. నర అంటే ఒక జీవుడు, నారా అనంతకోటి జీవులు, ఆయన అంటే అందరూ ఆయన నుంచి వచ్చిన వాళ్ళే, ఆయన మీద ఆధారపడిన వాళ్ళే. నారాయణ అంటే సర్వ సృష్టికి మూలకర్త. ఒక చెట్టుకి మొదలు ఎలాగో మన జీవితాలకి ఆత్మ మనకు మొదలు ఆయన. కాబట్టి ఆయన పట్టుకోవాలి మనం, ఆయన దగ్గర ఉండాలి మనం. మనం కూడా అప్పుడు ఆ చెట్టు ఎలాగైతే పచ్చగా ఉంటుంది, మన జీవితాలు పచ్చగా ఉంటాయి. భగవంతుడితో సంబంధం గట్టిగా ఉంటే మన జీవితాలు పచ్చగా ఉంటాయి. భగవంతుడి సంబంధాలు సరిగా లేకపోతే మన జీవితాలు ఎండిపోయిన చెట్టులాగా అయిపోతాం. మళ్ళీ మొలకెత్తడం కష్టం. భక్తి అంటే మొలకెత్తడం, మళ్ళీ మొలకెత్తిస్తుంది. మనం ఎండిపోయినా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైనా నిద్ర లేచి, లేదు భగవంతుడ కృష్ణ నువ్వు కావాలయ్యా, నువ్వు నిజమైన తండ్రి నువ్వే స్వామి, నువ్వు నా ఆత్మ వచ్చి నీ నుంచే కదా, కాబట్టి నువ్వే నాకు మూలం అని ఎప్పుడైతే మన ఆయన వైపు చూస్తామో మన జీవితాలు పచ్చగా అవుతాయి. ఎప్పుడైతే భగవంతుని మనం పక్కన పెట్టి ప్రపంచాన్ని చూస్తామో ఎండిపోతాం, మాడిపోతాం, మాడిపోయి జీవితం అంతా బాధలతో నిండిపోతాం. ఇది మనం గ్రహించాల్సిన విషయం ఇక్కడ. ఇది ఈ శ్లోకంలో కృష్ణ అర్జునుడు చెప్తున్నాడు కదా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు ఎప్పుడూ మనం వేదాలు వేదే కాదు కదా, కృష్ణుడి యొక్క గుణాలు చాలా అందంగా, అంటే స్వామి చాలామంది వైరాగ్యం వచ్చేస్తుంటుంది. సాంఖ్యయోగం అంటే అన్నీ చదివేసి అయ్యో మరి ఏది మనది కాదు అని అందరూ చెప్తుంటారు స్టోరీలంతా. ఒక శ్మశానం ఏదైనా వెళ్ళారనుకోండి మీరు, ఎవరన్నా బంధువులు అంత్యక్రియలు జరుగుతున్నారు అనుకోండి, అందరి జీవితం ఏముందండి, ఏ వారు ఉన్నారు రేపు లేదండి, ఏముందండి జీవితం అండి, అంత సమాధులు వెళ్ళిపోతామండి. అక్కడ అందరూ నీతులు చెప్తే వాళ్ళు అందరూ ఆ సమాధి ఏదో అయిపోయింది, అంత్యక్రియలు అయిపోయి ఇంటికి వచ్చామంటే ఇంక అంతే, కస్సు బుస్సు తినడం, తాగుడు, ఇది ఇది ఇంకేం గుర్తుండవు వాడికి. వాడు చెప్పిన నీతులు వాడికే గుర్తుండవు. తాగుబోతూ నీతులు చెప్తుంటాడు రాత్రులు తాగేసి, ఇట్లా జీవితం అంటే ఇట్లా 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 పొద్దున్న లేస్తాను అన్నీ మర్చిపోయింటాడు వాడు. ఇలా అయిపోయింది జీవితం కూడా. అంత్యక్రియలు వెళ్ళాడమా ఆడంతా వైరాగ్యం, ఇంకా జీవితం అంటే ఏమిటి, మళ్ళీ అక్కడ ఏదైనా కొట్లాటలు, అక్కడ ఏదైనా గొడవలు, అక్కడైనా ఇది ఇది ఇదే జీవితం అంతా, పంచాయతీల జీవితం అంతా. ఇది కాదు. ఇప్పుడైనా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ కొద్దిగా ఒక్క క్షణాల్లో ఏదో వైరాగ్యం రాదు మనకు. జనయతి అసు వైరాగ్యం, భక్తి, ఆ శ్రీహరి కృష్ణుడి మీద మనకు ఆకర్షణ పెరిగిందంటే మనకు తెలియకుండానే ప్రపంచం మీద మన వైరాగ్యం వస్తుంది. ప్రపంచం మీద వైరాగ్యం అంటే ఏమిటి? మనతో అన్నీ ఉన్నా వాటి మీద వ్యామోహం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. వైరాగ్యం అంటే ఏదో అన్నీ వదిలి పారిపోవడం కాదు, ఉన్నా వాటిని భగవత్ ఆరాధన, కృష్ణ ఆరాధనలో వాటిని ఉపయోగిస్తామంతే. కాబట్టి వాటికి మన దాసుడు అయిపోయాం. మనం ఎలా ఉంది మన పరిస్థితి? మనం వాటికి దాసులు అయిపోయాం, డబ్బులకి దాసులు అయిపోయాం కదా మనం. భగవంతుడికి దాసులు అవ్వాల్సిన మనం డబ్బులకి, ధనానికి దాసులు అయిపోయాం, బంధాలకి దాసులు అయిపోయాం. భగవంతుడికి దాసులు అవ్వాల్సిన జీవితం ఇది. హరిదాసులు అంటే ఏదో సంక్రాంతి పూట మీ ఇంటికి వచ్చి బియ్యం అడిగేవాళ్ళు కాదు హరిదాసులు అంటే. మనం అందరం కూడా హరిదాసులు, హరిజనులే. ఆ శ్రీహరి నుంచి వచ్చాం కాబట్టి, నారాయణ వచ్చాక మనందరం హరిజనులే, హరిదాసులే. కాకపోతే మన మాయాదాసులు అయిపోయాం అంతే. ఇప్పుడు హరిదాసుని, శ్రీహరిని పక్కన పెట్టి, కృష్ణుని పక్కన పెట్టి మాయాదేవిని గట్టిగా పట్టుకున్నాం మనం. కాబట్టి మన మాయాదాసులు అయిపోయాం. ఆ మాయ నుంచి బయట ఎలా పడుతాం? కృష్ణుని కృపతోనే బయటపడగలుగుతాం. ఎంత పెద్ద వేదాంతాలు చదివిన వాళ్ళు కూడా ఇక్కడ పప్పులో కాలేస్తూ ఉంటారు కూడా. కాబట్టి భగవద్గీత అంతా చెప్పేస్తారు, కానీ కృష్ణుడిని పూజించరు, కృష్ణుడికి నమస్కారాలు చేయరు, కృష్ణుడిని జీవితంగా వాళ్ళు జీవితంలో నడిపించే శక్తిగా కృష్ణుని స్వీకరించరు. ఇవన్నీ ఏమిటి చెప్పండి? ఇది కాదు జీవితం అంటే. భగవద్గీత మనం గౌరవిస్తున్నామంటే భగవద్గీత చెప్పిన కృష్ణుని మనం పూజించాలా. ఆ పూజ లేకుండా గీత ఎంత చదివినా, ఎంత ఉపనిషత్తులు ఉపన్యాసాలు ఇచ్చిన ఉపయోగం ఏమీ లేదు మనకు. 500 సంవత్సరాల ముందు ఒకతను ఉండేవాడు, సార్వభౌమ భట్టాచార్య అని, పూరీ క్షేత్రంలో ఉండేవారు ఆయన. ఆయన ఎలా అంటే అన్ని వేదాలు అంత అనర్గళంగా ఆయనకి చెప్పినట్టుగా ఇంక వేరే ఎవరు ఆ సమయాల్లో అంత జ్ఞానవంతులు లేరు.
అంత జ్ఞానవంతుడు. ఆయన దగ్గర రావాలని భయపడతారు, అంత జ్ఞానంగా మాట్లాడతాడు. అయ్యో మనమేదో ఇంక వెళ్తే మన పరువు పోతుంది, చాలామంది ఆయన దగ్గరికి రారు, ఆయనతో ఏమన్నా డిబేట్లు చేయాలో చేయరు, అంత జ్ఞానవంతుడు సార్వభౌమ భట్టాచార్యుడని. ఒకసారి శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు కృష్ణ భగవానులే ఒక భక్తుల అవతారంలో వస్తారు, ఒక భక్తుల రూపంలో వస్తారు. జగన్నాథ దర్శనం కోసం వస్తాడు. వచ్చి ఆయన జగన్నాథుని చూసి కృష్ణ భగవానులే భక్తుల రూపంలో, ఆయన పేరేమి శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు. ఆయన కృష్ణుని దర్శనం చేసుకొని జగన్నాథ దర్శనం చేసుకొని ఆ ఆనంద తన్మయత్వంలో కింద పడిపోతారు. ఇతను ఏదో పడిపోయారేమోలే అనుకుంటారు. తర్వాత చాలామంది భక్తులు వచ్చి చెప్తారనమాట, ఇతను సామాన్య ఈయన భగవంతుడే భక్తుల రూపంలో వచ్చేట్టున్నారండి, అంత విధంగా మహాపురుష అవతారంలా ఉంది ఇది అని స్వామిని మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ కీర్తనలు వింటే ఆయన మళ్ళీ మెలకువకు వస్తారు. మెలకువకు వచ్చి తన సార్వభౌమ భట్టాచార్య ఆయన వాళ్ళ ఇంటికి భోజనాన్ని పిలుస్తారనమాట. భోజనాన్ని పిలుస్తారు. ఆయన అంతా భోజనం అంతా బాగా వడ్డిస్తారు చైతన్య మహాప్రభుకి, ఆ భక్త జనాలందరికీ కూడా. తర్వాత సార్వభౌమ భట్టాచార్య అడుగుతాడనమాట, వేరే వాళ్ళు చెప్తాడు, I think ఈయన ఏదో ఉన్నాడయ్యా శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు బాగానే ఉన్నాడు, ఈయనకి ఇంకా జ్ఞానం ఇంకా తక్కువ, మంచి జ్ఞానం ఇస్తానయ్యా ఆయనకి అంటాడు. చూడండి, ఒకసారి మన మైండ్ ఎలా ఉంటుందంటే భగవంతుడికి మనం దానం చేస్తాం అనుకుంటాం. మనం హుండీలు ఏదో వేసాం అనుకోండి, బా ఇవాళ ఇచ్చేసాను భగవంతుడికి, ఏదో ఒక ల్యాండ్ ఇచ్చామనుకో, భగవంతుడు మనం ఇచ్చేసాం ఇవాళ ఒక 20 కోట్లు ఇచ్చేసాం అనుకోండి దేవాలయం కట్టడానికి, భగవంతుడికి ఇచ్చేస్తాం. ఇంకా అసలు ఈ మొత్తం సృష్టి అంతా అయిందే. బంగారం మనం పుట్టించామా? బంగారు ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో నుంచి వస్తుంది బంగారు. ఆ భూమి ఎవరు పుట్టించారు? కృష్ణుడే కదా. భూమిరపి నలో వాయు కమ్మనో బుద్ధిరేవచ. ఈ ప్రకృతి ఖనిజాలు లవణాలు ఎన్నెన్నో ఉన్నాయి కదా, అవన్నీ ఎవరు పుట్టించారు? అవన్నీ కూడా సంపద ఎవరిది? ఆ సంపద ఆయనది, కృష్ణుడి సంపద ఇది. సముద్రంలో నుంచి ముత్యాలు సంపద ఎవరిది? కృష్ణుడిది. కాబట్టి సమష్టి మనం చూసిన ప్రకృతిలో వచ్చిన ప్రతి ఒక్కటి కృష్ణుడి యొక్క సంపద ఇది. మనం దొంగలు అవుతున్నాము. మనం ఎట్లా అంటే దొంగలించేసి ఎవరింటే దొంగలించామో, అయ్యో ఒకడేదో మొన్న ఏదో పంపించారు అనమాట దొంగ, వాడు ఒక ఇంటికి వెళ్ళాడు, మొత్తం దొంగిలించేశాడు. దొంగిలించేసి ఒక వారం తర్వాత వాళ్ళ ఇంటికి కొన్ని నగలు పంపించాడు ఇంటికి, వాళ్ళ ఇంటికి. అయ్యో మొత్తం దొంగిలించేసాం కదా, మరి బాధపడతారేమో, అదే ఒక చైన్లు పంపిద్దామని రెండు చైన్లు మా ఇంటికి పంపించాడు మళ్ళీ వాళ్ళ పోస్టులో. ఇంటి వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇదేంద్ర మొత్తం దొంగిలించి వెళ్ళిపోయాడు, ఇంటికి రెండు వస్తువులు వచ్చినాయి అని వాడు దయతో పంపించాడు అనమాట వాళ్ళ పైన. అలా ఉంది మన పరిస్థితి. ఎలా మొత్తం స్వామి దగ్గర మొత్తం దొంగలు చేస్తాం మనం, దొంగతనం చేసేసి స్వామికి మళ్ళీ డొనేషన్ రూపాయలు ఇచ్చి మనం గొప్పగా ఫీల్ అవుతాం, బా ఇచ్చేసాం ఇవాళ స్వామికి.
మన ఏది మనది శరీరం మనది కాదు అని మనకు తెలిసినప్పుడు, అన్ని సమష్టి సృష్టి సంపద అంతా కృష్ణుడిదే అయినప్పుడు మనం తీసుకోవడం దొంగతనం. ఇక్కడ మళ్ళీ వెనక్కి ఇవ్వడం వల్ల ఇంకా ఆనందం మనకు, బా ఇచ్చేసాను. వాడు దొంగ అలాగే ఫీల్ అయి ఉంటాడు, అయ్యో నేను మంచి దొంగ, నేను మొత్తం దొంగిలించి వాళ్ళు రోడ్లో పడేలా దొంగిలించి మళ్ళీ వెనక్కి కొద్దిగా పంపించా కాబట్టి అందరు దొంగలు కానీ నేను మంచి దొంగ అనుకుంటాడు వాడు. ఇట్లా మనం మంచి దొంగలు అనుకునే వాళ్ళు ఇవన్నీ చేసేదనమాట. ఇచ్చేటప్పుడు మనం ఏమైనా భావం ఎలా ఉండాలి? భావం, కృష్ణ ఇది నాది కాదు, నీదే కృష్ణ. మనకేదైనా వచ్చినప్పుడు కృష్ణ ఇది నువ్వే ఇస్తున్నావు, ఇది నీదే కృష్ణ. కాబట్టి చిన్న పిల్లవాడు ఎలాగైతే తండ్రికి ఒక చిన్న కేకు ముక్క పెట్టాడు అనుకోండి, కేక్ తెచ్చిందే తండ్రి, బిడ్డ ఫీల్ అవుతాడు, బా మా నాన్నకి ఇవాళ కేకు ముక్క పెట్టేస్తాను నేను. అరే తెచ్చిందే మీ నాయన, డబ్బులు మీ నాన్నదే, వస్తువు ఆయిందే, నువ్వు ఆయన పెట్టి గొప్ప ఫీల్ అయితే అలాగా అలా ఉంది మన పరిస్థితి. కాబట్టి మొత్తం ఆయనదే, మన దాసులాగా బతకాలి. ఇక్కడ సమస్తం ఆయన అనుకుని బతకాలి. సార్వభౌమ భట్టాచార్య భగవంతుడికే జ్ఞానం ఇవ్వాలనుకుంటే ఏం చెప్తాను చెప్పండి? ఒకసారి మళ్ళీ అలా అవుతుంది. కృష్ణుడికే నీతులు చెప్పాల్సి ఒకసారి దుర్యోధనుడు కృష్ణుడికే, భగవంతుడికి నీతులు చెప్పే లోకం ఇది. నవ్వుకుంటాడు కృష్ణుడు, ఏం మాట్లాడు, పిచ్చివాడితో ఏం మాట్లాడుతావు అని చెప్పండి. సో సార్వభౌమ భట్టాచార్య చైతన్య మహాప్రభుకి మంచి జ్ఞానం ఇవ్వాలి నేను అని వేరే భక్తులు చెబుతాడు. చైతన్య నవ్వు నవ్వు ఊరుకుంటాడు. సరే మీరు పెద్దవాళ్ళండి చెప్పండి అని అంటారు. వారం రోజులు అనమాట సార్వభౌమ భట్టాచార్య వారం రోజులు వేదాలు, తాత్కాల రకరకాల ఉపనిషత్తులు మొత్తం వారం రోజులు గుక్క తెరపకుండా చెబుతూనే ఉంటాడు. చైతన్య మహాప్రభు ఆయన ఏ ఒక్క క్షణం కూడా ఆపడు, ఏం క్వశ్చన్ వేయడు, కుమ్మరి వింటూనే ఉంటాడు. 7 రోజులు ఇలాగే జరుగుతుంది. అతను ఆశ్చర్యపోతాడు సార్వభౌమ భట్టాచార్య చెప్పే అతను, ఏమిటయ్యా వారం రోజులు బాగా శ్రద్ధగా విన్నట్టున్నావే, కానీ ఒక ప్రశ్న కూడా అడగలేదే నువ్వు, ఒక ప్రశ్న కూడా వేయలేదే నువ్వు అంటే అప్పుడు చైతన్య మహాప్రభు చెప్తారు, అయ్యా మీరు వారం రోజులు ఏం చెప్పారు నాకేం అర్థం కాల, ఏం అర్థం కాల, మీరు చెప్పిందంతా తప్పులుగా చెప్పారు మీరు, నేను తప్పులు ఎలా చెప్పాను నేను అంటే అప్పుడు చైతన్య ఉదాహరణ చెప్తారనమాట. ఒక మట్టి కుండరు, మట్టి కుమ్మరి ఏం చేస్తాడు, ఒక మట్టి తీసుకొని ఒక దంత కుండ చేస్తాడు, చిన్న రకరకాల పాత్రలు చేస్తాడు. అది ఒకవేళ వర్షాలు పడి అంతా ఏదన్నా అయిపోయి మట్టి కరిగిపోయి మట్టిలో కలిసిపోతుంది. అప్పుడు మనం ఏం చెప్తాం, మరొకరు మనం చెప్పచ్చా, ఆ మట్టి ప్రతిరూపాలు మట్టిని వచ్చాయి కాబట్టి అంతా మట్టే, అంతే మట్టి అయినప్పుడు మనకు ఆ ప్రతిరూపాలు విలువ ఏమిటి మరి? ఇక్కడ మట్టి మూలం అందరికీ, అలా అని చెప్పి రూపాలు లేనట్టు కాదు కదా. కాబట్టి ఎలాగైతే కరిగినప్పుడు అంత మట్టిలో కలిసిపోయింది కాబట్టి ఇంకా మట్టి అన్నిటికీ మూలం, అది కాదయ్యా.
భగవంతుడి యొక్క ఆకారం, భగవంతుని ప్రేమ, భగవంతుని భక్తి లేకుండా ఎంత జ్ఞానాలు, ఎంత స్తోత్రాలు, ఎంత మంత్రాలు, ఎన్ని పూజలు ఇవన్నీ చేసినా భగవంతుడి మీద ప్రేమ లేనప్పుడు ఇవన్నీ కూడా తాకవయ్యా ఆయనకి. కాబట్టి నువ్వు చెప్పిన విధానంలో అన్నీ కూడా తప్పులే ఉన్నాయి అని షాక్ అవుతాడు. అయ్యో తప్పులు ఉన్నాయి అంత చూడు, ఒక గొప్ప పండితుణ్ణి నువ్వు తప్పులు చెప్పావంటే వాడు అహంకారం ఒప్పుకోదు. చైతన్య మహాప్రభు చెప్తాడనమాట. ఒక అద్భుతమైన శ్లోకం చెప్తూ దాన్ని 18 రకాలుగా వివరిస్తాడు. చూడండి, ఒకే శ్లోకాన్ని 18 రకాలుగా వివరిస్తాడు. అతను షాక్ అవుతాడు. శ్లోకం ఏమిటంటే భాగవతంలో వస్తుంది, సూత ఉవాచ ఆత్మారామస్య మునయో నిర్ఘంత అపి ఉరుక్రమే కుర్వంతి అహైతుకం భక్తిం ఇత్తం భూత గుణో హరిః. ఇత్తం భూత గుణో హరిః. ఆ శ్రీహరి యొక్క గుణాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే ఆత్మారామస్య మునియో, తృప్తిగా ఉన్నవాడు కూడా అయ్యో కృష్ణుడు వినాలి, కృష్ణుడు గురించి వినాలి, కృష్ణుడు చేరుకోవాలి ఒక తాపత్రయం మొదలవుతుంది వాడిలో. అంతేకాకుండా నిర్గ్రంథపి ఉరుక్రమే, సర్వకర్మల నుంచి బయటపడతాడు. ఒక చిన్న ఆలోచన కృష్ణుడి గురించి వినాలి అని తృప్తిగా ఉన్నవాడు కూడా కృష్ణుడి కోసం పరిగెత్తి వెళతాడు. అటువంటి అందమైన అద్భుతమైన గుణాలు శ్రీహరి. అంతేకాకుండా కుర్వంతి అహైతుకం భక్తిం, అహైతుకం ఏది ఆశించకుండా, ఎటువంటి కోరికలు ఆశించకుండా కృష్ణునికి కోసం తపన తపన పడుతూ ఉంటారు. ఆత్మారామస్యమనియో, ముక్తి పొందిన వాళ్ళు కూడా కృష్ణుడి కోసం తాపత్రయపడతారయ్యా అని ఈ శ్లోకాన్ని 18 రకాలుగా రకరకాలుగా ఆయన్ని వివరిస్తాడు చైతన్య మహాప్రభు సార్వభౌముడికి. ఆ సార్వభౌమ విని ఇటువంటి విశ్లేషణ, ఇటువంటి అవగాహన ఆయన సృష్టిలో ఎప్పుడు వినే ఉండడు. అయ్యా మీరు సామాన్య జీవులు కాదు, మీరు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానులే. ఇటువంటి అద్భుతమైన వర్ణన ఎప్పుడూ చూడలేదు. అంటే ఒక బాగా తిన్నవాడికి కూడా ఏదైనా ఒకసారి స్వీట్ తింటే బా ఇది కొద్దిగా ఒక రకం ముక్క తిందాంలే అనిపిస్తుంది కదా. రుచి బాగున్నప్పుడు ఏం ఒక ముద్ద ఎక్కువ తింటారు ఎవరైనా కూడా, అంతే కదా. మీరు వంటలు తినేటప్పుడు రుచి చాలా బాగుంది అనుకోండి, తృప్తిగా మీరు కడుపు నిండిపోయినా ముద్ద ఎక్కువ తిందాంలే అనిపిస్తుంది కదా. ఇది కూడా అలాగే ఆత్మారామస్య మునయో. ఆత్మారామ అంటే వాళ్ళకి ప్రపంచం మీద ఏమి కోరికలు లేవు, ప్రపంచం ఏది ఆశించరు వాళ్ళు, ఏమి నిష్కల్మషంగా ఉంటారు, ఏమి ఆశించకుండా ధన, ప్రజ, ప్రీతి, ఖ్యాతి, ప్రతిష్ట ఇవన్నీ ఏమీ లేకపోయినా ప్రతృప్తిగా ఉన్న వాళ్ళు కూడా కృష్ణుని చూసి అయ్యో కృష్ణుని గురించి వినాలి, కృష్ణుడితో ఉండాలి అని కోరికలు పుడతాయి. అటువంటి ఆకర్షణ శక్తి కృష్ణ అంటేనే ఆకర్షణ.
మనం ఈ ప్రపంచాన్ని మీద ఆకర్షణ పడుతున్నాం. ఒక్కసారి కృష్ణుని యొక్క పాదాలు మనకు ఆకర్షణ పడ్డామంటే ప్రపంచంలో ఏ వస్తువు కూడా ఆకర్షణ ముందు నిలబడదు. ఆయన కోసం జీవితాలు అర్పించేస్తాం. చూడండి, అటువంటి అద్భుతమైన ఆకర్షణ శక్తి కృష్ణ అంటేనే ఆకర్షణ. మన మానవ జీవితం ఆయన మీద ఆకర్షణ పెంచుకోవడానికి, మనం వీళ్ళ మీద ఆకర్షణ, అమ్మాయి అబ్బాయి మీద ఆకర్షణ, అబ్బాయి అమ్మాయి మీద ఆకర్షణ, పిల్లల మీద ఆకర్షణ, వాళ్ళ మీద ఆకర్షణ, ఇవన్నీ ఎన్ని ఆకర్షణలు ఉన్నా ఆకర్షణ మీకు దెబ్బలే తగులుతాయి, బాధలే మిగులుతాయి. ఇది చరిత్ర చెప్పిన సత్యం. ఇది మీరు ఎన్ని ఆకర్షణ, ఎంత నిజాయితీగా మీరు సేవ చేసినా రాళ్ళు ఇసిరే వాళ్ళే ఉంటారు కలియుగంలో. మీరు ఎంత నిస్వార్థంగా ప్రేమించినా మీ ప్రేమని కాళ్ళ కింద చేసి నలిపేస్తారు. ఇది కలియుగ సత్యాలు ఇవన్నీ. మీరు ఎంత మౌనంగా, ఎంత పేషెంట్గా, ఎంత అంత అద్భుతంగా మీరు సేవలు చేసినా ఒక్కరోజు మీరు సేవ సరిగా చేయలేదని మిమ్మల్ని తిట్టేస్తారు. ఇది ప్రపంచం నడుస్తున్న విధానం. ఇది మీరు ఎంత నిస్వార్థంగా, ఎంత నిజాయితీగా, ఎంత నికల్మషంగా ఎన్ని చేసినా, ఎంత ప్రేమించినా, ఎన్ని సేవలు చేసినా ఈ సమాజం, మనుషులు ఇవన్నీ కూడా మీ ప్రేమను గుర్తించరు. భగవంతుడు అలా కాదు. ఆయన కోసం మన చిన్న పని చేసినా ఆయన ఎతికి మరీ పట్టుకుంటాడు. ఓ వీడు నాకు చిన్న సేవ చేశాడే, పట్టుకొని మరీ వాణ్ణి ఆయన పాదాల వైపు నడిపిస్తాడు ఆయన. అది అటువంటి ఆకర్షణ, కృష్ణ ఆకర్షణ. కాబట్టి మానవ జీవితాన్ని మీరు వేదాలు, జ్ఞానాలు, పురాణాలు అవి సారాంశం మనకు అర్థం కాదు. అదే సారాంశమే భగవద్గీత. కృష్ణ నామమే భగవద్గీత సారాంశం. అన్ని వేదాల సారం భగవద్గీత, భగవద్గీత సారం కృష్ణ నామం. కాబట్టి హరే కృష్ణ మంత్రం జపం చేయండి, సర్వ పాపాల నుంచి బయటపడండి, వైకుంఠాన్ని చేరుకోండి. కలుసుకుందాం. హరే కృష్ణ.